మనం ఎన్నడూ కూడా రోడ్లు ఎక్కము, ధర్నా చేయము, గొడవలు చేయము, దొంగలు చేయము. క్రైస్తవుడు అనేవాడు ఎప్పుడూ ఆయుధం చేపట్టడు, అల్లరి చేయడు. అయినా సరే క్రమక్రమంగా మన కమ్యూనిటీ మీద దాడులు అనేవి పెరుగుతూ ఉన్నాయి. ఈ పరిస్థితిలో మనం కలిసికట్టుగా ఉద్యమించాల్సిన అవసరం ఉంది. శాంతియుతంగా, రాజ్యాంగబద్ధంగా. నాకు అత్యంత ప్రియులైనటువంటి సోదర సోదరీమణులందరికీ వందనాలు. అలాగే వేదికను అలంకరించినటువంటి మన ఈనాటి ముఖ్య అతిథి, విశేషంగా మనందరికీ స్ఫూర్తి ప్రదాత మాజీ ఎంపీ హర్ష కుమార్ గారు, అలాగే ఇంకా అనేక మంది నాయకులు ఇక్కడ ఉన్నారు. వారందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను.
ఈ సైడ్ కొంచెం లైట్ ఎక్కువైంది, అది కనబడుతుంది.
ప్రియ మిత్రులారా, ఇది క్రైస్తవుల ఐక్య వేదిక. క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి, క్రైస్తవ సంఘాలన్నీ ఏకం కావాలి అనే నినాదంతో ఏర్పాటు చేయబడిన జంట నగరాల క్రైస్తవుల క్రిస్టియన్ మెగా కాన్ఫరెన్స్. ప్రియ దేవుని బిడ్డలారా, అంశంలోకి వెళ్ళి 5 నిమిషాలే మాట్లాడి ముగిస్తాను, ఎక్కువసేపు తీసుకోను. అంశం ఏదైనా మాట్లాడడానికి వచ్చిన ప్రతి ఒక్కరూ అప్రయత్నంగా దివంగత దైవజనులు pastor praveen pagadala గారి పేరు ప్రస్తావించక తప్పడం లేదు. ఎందుకంటే అందరి గుండెల్లో ఆ గాయం ఇంకా ఉంది. ఆ గాయం ఇప్పట్లో మానేది కాదు. అందుచేత ఒక పని చేద్దాం, వారి మృతికి సంతాప సూచనగా మనము ఆ విషయంలో దేవుడే న్యాయం చేయాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ మనందరి యొక్క ప్రగాఢ సంతాపాన్ని తెలియపరుస్తూ ఒక్కటే ఒక నిమిషం మనం లేచి నిలబడి, మౌనంగా నిలబడి మన యొక్క సంఘీభావాన్ని తెలియపరచాలని ఆశిస్తున్నాను.
బయట తీసుకోండి.
Thank you very much. దయచేసి కూర్చోండి. ప్రభునందు ప్రియులారా, క్రైస్తవులు ఏకం కావాలి అని చెబుతున్నారు, మంచిది. దేనికోసం ఏకం కావాలి అనేది ప్రశ్న. ఇవాళ ఈ నినాదం కొత్తగా ఇంతమంది ఒక్కసారి నినాదాన్ని లేవదీసి వివిధ డినామినేషన్లో నుండి వచ్చిన పెద్దలు హేమ హేమీలు ఏకం కావాలి ఏకం కావాలి అని ఎందుకు అంటున్నామంటే, ఈ దేశంలో క్రైస్తవుల మాన ప్రాణాలకు ఆస్తులకు రక్షణ అనేది కరువైంది. క్రైస్తవ స్త్రీలను మణిపూర్లో వందలాది మందిని పబ్లిక్గా మానభంగం చేశారు, నగ్నంగా ఊరేగించారు. అలాగే ఈనాడు వక్ఫ్ బోర్డు ఆస్తుల తరువాత క్రిస్టియన్ ఆస్తుల మీద కూడా ప్రస్తుత ప్రభుత్వం దృష్టి పెట్టిందని లోక్సభలో ప్రతిపక్ష నాయకులు శ్రీ రాహుల్ గాంధీ గారు ప్రకటించారు. ప్రియ మిత్రులారా, మన ఆస్తులకు రక్షణ లేదు, మన మహిళల మానాలకు రక్షణ లేదు, మన ప్రాణాలకు రక్షణ లేదు. క్రైస్తవులు ఈ దేశంలో పౌరులా కాదా? మనము ఓట్లేస్తున్నాము, మనం కూడా పన్నులు కడుతున్నాము. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం తీసుకురాని మొట్టమొదటి కమ్యూనిటీ క్రిస్టియన్ కమ్యూనిటీ. మనం ఎన్నడూ కూడా రోడ్లు ఎక్కము, ధర్నా చేయము, గొడవలు చేయము, దొంగలు చేయము. క్రైస్తవుడు అనేవాడు ఎప్పుడూ ఆయుధం చేపట్టాడు, అల్లరి చేయడు. అయినా సరే క్రమక్రమంగా మన కమ్యూనిటీ మీద దాడులు అనేవి పెరుగుతూ ఉన్నాయి.
ఈ పరిస్థితిలో మనం కలిసికట్టుగా ఉద్యమించాల్సిన అవసరం ఉంది. శాంతియుతంగా, రాజ్యాంగబద్ధంగా, ఎక్కడా కూడా మన కాగితం మీద రాసిస్తే వెంటనే ఎఫ్ఐఆర్ రాసి కేసు రిజిస్టర్ చేసి వాళ్ళను అరెస్ట్ చేస్తున్నారు, రిమాండ్కి పంపిస్తున్నారు. ప్రూఫ్ ఎక్కడుంది? దేవీ దేవతలను ఎక్కడ దూషించారు? ఉన్నాయా అలాంటి వీడియోస్ అని అంటే ఏమి ఉండవు. కానీ కంప్లైంట్ వచ్చింది కదా, అరెస్ట్ చేసేసాం. మరి మా నెత్తురోడే గాయాలు చూసి కూడా మీరు వాళ్ళని అరెస్ట్ ఎందుకు చేయలేదు అంటే, ఈ దేశాన్ని ఏలుతున్న పెద్దలు వాళ్లకు మౌఖికంగా ఆర్డర్స్ ఇచ్చారు. Oral orders, unofficial oral orders ఇచ్చారు. ఏమిటంటే, క్రైస్తవులు కంప్లైంట్ ఇస్తే తీసుకోకండి, క్రైస్తవుల మీద ఎవరైనా కంప్లైంట్ ఇస్తే అర్జెంటుగా ఎఫ్ఐఆర్ రాయండి. ఈ పరిస్థితి కొనసాగుతూ ఉంది గనక మనం ఏకం కావాలి అనే ఒక అవేర్నెస్ వచ్చింది. ప్రియ మిత్రులారా, ఎన్నాళ్ళు ఇంకా ఇలాగా ఈ పరిస్థితి కొనసాగుతుంది? బ్రదర్ praveen pagadala గారి మృతి విషయంలో అందరికంటే ముందు స్పందించింది నేను. యథార్థవాది ఛానల్లో సంతాప సందేశం పెట్టాం. ఇందులో న్యాయం జరగాలి. ఆ టైంలో నేను న్యూఢిల్లీలో ఉన్నాను, చాలా పెద్ద ఈవెంట్లో ఢిల్లీ నుండి నా వాయిస్ వినబడజేశాను, ఇంటర్నెట్లో ఉంది. అసలు పగడాల గారైనా ఇక ఎవరినైనా ఆ రీతిగా చంపడం క్రైస్తవ సమాజం హర్షించదు. అది మన యొక్క బేసిక్ నేచరే కాదు. ఆయన గొప్ప సేవకుడు, గొప్ప బోధకుడు, వెల్ నోన్ ఇవాంజలిస్ట్, అపాలజిస్ట్ అయినందుకు మాత్రమే కాదు, ఎవరిని కూడా అలా చేయకూడదు. దారుణంగా కొట్టి చంపేశారు. ఈ విషయంలో ముందంజ వేసి బాధ్యత తన నెత్తిన వేసుకొని ప్రవీణ్ గారితో వ్యక్తిగత పరిచయం లేకపోయినా కేవలం న్యాయం కొరకు పోరాడినటువంటి మాజీ ఎంపీ హర్ష కుమార్ గారికి ఎంతైనా మనం అభినందనలు తెలియజేయాలి. రియల్లీ నాకు అంతకు ముందు కూడా హర్ష కుమార్ గారు అంటే చాలా ఇష్టం. ఒకసారి వారిని కలిసి చెప్పాను, అన్న, మన సమాజం దళిత సమాజం నుండి ఇంత ఉన్నత స్థితికి ఎదిగినటువంటి ఏకైక వ్యక్తి మీరు, మీరంటే నాకు చాలా అభిమానం అని చెప్పి చాలా ఏళ్ల కిందట వారిని కలుసుకొని చెప్పారు. ఆ అభిమానం ఇప్పుడు ఇంకా 100 రెట్లు అయిపోయింది. ఎందుకంటే ఆయన మతం కోసం పోరాడటం లేదు. ప్రవీణ్ గారు క్రిస్టియన్ అని పోరాడటం లేదు. ఆయన న్యాయం జరగాలి సమాజంలో. నా సాటి వ్యక్తి, నా సాటి భారతీయుడు, ఆయన ఎందుకు అలా చేశారు? నేరస్తులు బయటికి రాకుండా ప్రభుత్వ పెద్దలే ఎందుకు వాళ్ళను కాపాడుతున్నారు? వాస్తవాలు బయటికి తీయండి అని అలుపు లేనటువంటి మడమ తిప్పనటువంటి పోరాటం హర్షకుమార్ గారు చేశారు. అదేవిధంగా మనం తప్పక ఈ సభలో అభినందించాల్సిన రెండో వ్యక్తి డాక్టర్ కేఏ పాల్ గారు. అద్భుతంగా పోరాడారు. చాలామంది కేఏ పాల్ గారిని తక్కువ అంచనా వేస్తారు, ఏదో అమాయకుడు అనుకుంటారు, ఏదో అలా ఆయన ఒక విధంగా చిత్రీకరించారు. కానీ ఆయన తనకున్నటువంటి నిబద్ధత,